S eight news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ రాజీవ్ గృహకల్పలో వంద మంది కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలకి రేవంత్ రెడ్డి నాయకత్వానికి ఆకర్షితులై కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కొలన్ హనుమంత్ రెడ్డి సమక్షంలో, కొలన్ రాజశేఖర రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో వంద మంది జాయిన్ అయ్యారు. కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు సీనియర్ నాయకులు చలపతిరావు, రామచంద్ర నాయక్, ఎండి అంజద్, మహమ్మద్ సుహదుల్, రమేష్, ముఖ్తార్ ఆలెం, మహమ్మద్ షకీల్ రెడ్డి, శ్రీను, రాజేష్, స్వామి, అజర్, సత్యవతి, ఆదివతి తదితరులు పాల్గొన్నారు.
అలాగే చైర్మన్ గారికి సాధారణంగా పైకి స్టేజ్ అలంకరించారు. ఈ ఖాళీ కన్నా
ఆయన మర్చిపోకండి, మాజీ వార్డు మెంబర్.
గట్టిగా సపోర్ట్లు వాళ్ళకు చేయాల్సింది అంతా ఏంటంటే సపోర్ట్లు, ఆ సాల్వా మాత్రమే ఉపయోగం. తర్వాత వాళ్ళకి ఏమీ లేదు.
వచ్చేస్తారు. షాదుల్ కాబూల్ రారే, ఇక్కడ రారే.
నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని రాజీవ్ గృహకల్పలో మరి అంజద్ గారి బృందం, వారి సహచరులు బీఆర్ఎస్ పార్టీ నుంచి మరి బీజేపీ పార్టీ నుంచి భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది. మరి ఏదైతే రేవంత్ రెడ్డి గారు వంద రోజుల పరిపాలన చూసి ఆకర్షులై మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది. చేరిన వారికి నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో మేమందరం మరి సునీతా మహేందర్ రెడ్డి గారికి తోడుగా ఉంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది. అలాగే ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు చెప్పిందో ఆ గ్యారెంటీలు అమలు చేసి మరి చెప్పింది చేస్తాం, చేసిందే చెప్తామనే విధానం కాంగ్రెస్ పార్టీది కాబట్టి మరి ఈరోజు అందరూ ప్రజలందరూ ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది.
అదేవిధంగా ఇంకా రానున్న రోజుల్లో భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరికలు ఉంటాయని ఆశిస్తూ, మీరందరూ రేపొద్దున పార్లమెంట్ ఎలక్షన్స్లో సునీతా మహేందర్ రెడ్డి గారికి వీళ్ళందరూ తోడ్పాటుగా ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.